డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. సూర్యతేజ వైష్ణవి స్కూల్స్ యొక్క యాజమాన్యం, టీచర్సు, నాన్ టీచింగ్ స్టాఫ్, ఇక్కడికి విచ్చేసినటువంటి మన ఏరియా సంబంధించిన పెద్దలందరికీ, సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మన స్వాతంత్రం వచ్చి పూర్తవుతూ ఉంది. మరి మనకి అంతకుముందు అయితే బ్రిటిష్ వారు మనల్ని పరిపాలించేవారు. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మన పరిపాలన మనమే చేసుకుంటూ ఉన్నాం. కొన్ని కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మరి ఈవేళ మన భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామిగా ఉండి చాలా దేశాలకి మార్గదర్శకంగా ఉంది. కానీ ఇంకా చాలా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు. మరి ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరి కష్టపడి ఇష్టపడి చదువుకుంటూ మరి మీ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి మీ తల్లిదండ్రులకి వారి యొక్క కోరికలు నెరవేరుస్తూ మీకు చదువు చెప్తున్నటువంటి విద్యార్థిని మన గురువులందరికీ కూడా మరి వారిని ఇప్పుడు కూడా గౌరవించుకుంటూ మీరు మన భారతదేశానికే ఒక కలికి తొరాయిగా మారాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.